హలో అందరికీ, welcome to our channel. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బియ్యం పిండి తాలకల పాశం ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. అంతకుముందు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందు స్టవ్ ఆన్ చేసి ఒక బగోన్ పెట్టుకోండి. అది వేడైన తర్వాత కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ స్పూన్ తోటి నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. ఈ నెయ్యిలో మనకి ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్, నేనైతే బాదం, కిస్మిస్, కాజు, ఇంకా బ్లాక్ గ్రేప్స్ ఇవైతే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, మాడిపోతే టేస్ట్గా ఉండవు. అందుకని కొంచెం లైట్గా ఈ స్టేజ్లో అయితే సరిపోతుంది. చూడండి, చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవి ఫ్రై అయిపోయినాయి. వీటిని వేరే గిన్నెలోకి తీసుకుందాం. తీసుకొని ఇదే బగోన్లో మనము వాటర్ అయితే వేసుకుందాం. ఈ కప్పుతోటి బియ్యం పిండి అయితే 2 కప్పులు. ఇప్పుడు ఒక కప్ అయితే బియ్యం పిండి తీసుకుందాము. చూడండి, ఈ కప్పుతోటి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మిగిలింది పక్కకు పెట్టుకుందాం. తర్వాత అదే కప్పుతోటి వాటర్ అయితే వేసుకుందాం. ఈ కప్పుతోటి ఒక 6 కప్పులు అయితే వేసుకున్నాను నేను. మీకు కావాలంటే పల్చగా కావాలంటే ఇంకా 2 కప్పులు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం గట్టిగానే చేద్దాం అనుకుంటున్నాను, అందుకే 6 కప్పులు మాత్రమే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు 2 వేసిన తర్వాత కౌంట్ చేసుకుంటూ వేసుకోండి. తర్వాత ఇది ఎసరు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం బియ్యం పిండి వేసుకుంటూ, మనం కప్పు పిండి తీసుకున్నాం కదా, ఆ పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే ఉండలు కడుతుంది. ఇలా మంచిగా మొత్తం కలుపుకోవాలి. వాటర్లో మాడిపోకుండా గ్యాస్ చిన్నగా పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే చల్లార్చుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పక్కకైతే దించి చల్లారనివ్వాలి.
దీన్ని ఇంకో వేరే ప్లేట్లోకి వేసుకుంటే తొందరగా చల్లారిపోతుంది. అందుకని నేను వేరే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. తీసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఏం వేయద్దు, ఇవే సరిపోతాయి. చూడండి ఎంత మెత్తగా ఉందో. మనం సాఫ్ట్గా మంచిగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిగిలిన ఇంకో కప్పు పిండి ఉంటుంది కదా, ఆ పిండిని ఈ ప్లేట్లో వేసుకొని మనమైతే తాలూకలు అయితే చేసుకోవాలి. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా తాల్చుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో చేసుకున్నాను. మీరు చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకొని, ఇంకా సన్నగా కావాలన్నా సన్నగా చేసుకోవచ్చు. కొంచెం కొంచెం తీసుకొని మరీ దొడ్డుగా చేసుకోవద్దు, ఎందుకంటే ఉడకవు సరిగా, అందుకని సన్నగా చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఇలా పొడి పిండిలో కలపాలి, ఎందుకంటే అతుక్కపోతాయి. చూడండి, మొత్తం అయితే చేసుకున్నాను నేను. తర్వాత ఈ పిండిలో ఈ తాలూకలను సపరేట్ చేయాలి. ఇలా పొడి పిండి ఏం రాకుండా ఓన్లీ తాలూకలు మాత్రమే ఇలా సపరేట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక బగోన్ పెట్టుకొని ఇప్పుడైతే తాలూకలు ఉడకబెట్టుకుందాం. దానికి వాటర్ అయితే వేసుకుందాం. దీనికోసమనే ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు 6 కప్పుల వాటర్ అయితే వేసుకుందాం. ఇంత ముందుకు కప్పున్నరనే వేసుకోవాలి, తాలూకల కోసం పిండి వేసిన కదా, అప్పుడు నేను 6 కప్పులు అని చెప్పిన, కాకపోతే మర్చిపోయి చెప్పిన. కాకపోతే కప్పు పిండికి కప్పున్నర వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఆ పిండిని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే 2 కప్పులకి 6 కప్పుల వాటర్ వేసుకున్నాం. మీరు కావాలంటే 8 కప్పులు వేసుకోవాలి, పల్చగా కావాలంటే. నాకైతే గట్టిగానే చేస్తా కాబట్టి నేనైతే 6 కప్పులు మాత్రమే వేసుకున్నా. ఇవి కూడా ఎసరు వచ్చిన తర్వాత మనం చేసి పెట్టుకున్న తాలూకలు ఉన్నాయి కదా, ఆ తాలూకలు ఇందులో వేసి కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెడితే సరిగా ఉడకవు, పిండి పిండి ఉంటుంది పాశం అనేది. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. తర్వాత మనం మిగిలిన కప్పు పొడిపిండి ఉంది కదా, ఈ కప్పు పొడిపిండిలో ఒక కప్పు చక్కెర అయితే వేసుకోవాలి. మీరు చక్కెర ఎక్కువ కావాలంటే కప్పున్నర తీసుకోండి. నేనైతే ఒక కప్పు మాత్రమే వేస్తున్నాను. ఎక్కువ తినేవాళ్ళు కప్పున్నర వేసుకోండి, కప్పు అయితే సరిపోతుంది. తర్వాత ఈ చక్కెర వేసుకొని మొత్తం కలిపి కొన్ని వాటర్ వేసుకొని కొంచెం పలుచగా కలుపుకోవాలి.
ఇలా వేయడం వల్ల మనం డైరెక్ట్ వేస్తే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా వాటర్ వేసి కలిపితే ఉండలు కట్టదు. ఒకసారి ఇలా చేసి చూడండి. చూడండి, తాలకలు అయితే ఉడికిపోయినాయి. ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నేను వాటర్ 6 కప్పులు వేసిన కాబట్టి గట్టిగా వచ్చింది. ఇంకా 2 కప్పులు ఎక్స్ట్రా వేస్తే పలచగా వస్తుంది. కాకపోతే పలచగా కావాలనుకునే వాళ్ళు 2 కప్స్ ఎక్స్ట్రా వేసుకోండి వాటర్ అయితే. తర్వాత ఇలాచి పౌడర్ వేసుకోండి. కొంచెం ఇలాచి పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలను ఉడకబెట్టుకోండి సిమ్లో పెట్టి. తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి ఎలా ఉందో, అడుగంటిందో లేదా అని. తర్వాత ఒకసారి కలిపి ఒక స్పూన్ కొబ్బరి పొడి, తర్వాత మనం ఆయిల్ నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసి కలుపుకోండి. మొత్తం మంచిగా నెయ్యి పలుకులు అన్నీ మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే అన్నీ కలిసిపోవాలి కదా, అక్కడక్కడ అలాగనే ఉండిపోతాయి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అంతే. ఇలా చేసిన తర్వాత ఒకసారి కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఉడికిపోయింది పాశం అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి.